హాయ్ ఫ్రెండ్స్, ఎన్హెచ్టిఎస్లో కొత్త అప్డేషన్ వచ్చింది. Three point one point five updation ఒకటి వచ్చింది. అందులో మనము సర్ సర్వేలో వెళ్ళిన తర్వాత మనకు గ్రోత్ మానిటరింగ్ అనేది వస్తుంది కదా. అందులో మనము చిల్డ్రన్ నేమ్ పైన క్లిక్ చేయంగానే మనకు వెయిట్ హైట్ ఆప్షన్ వస్తుండే, దాని కింద సబ్మిట్ ఆప్షన్ వస్తుండే. అయితే ఇప్పుడు అక్కడ సబ్మిట్ ఆప్షన్ అనేది తీసేశారు. కొత్త అప్డేషన్ ఏమొచ్చింది అని అంటే ఒకటి అక్కడ క్యాలెండర్ లాగా ఒక బాక్స్ వచ్చింది. ఆ బాక్స్లో మనం క్లిక్ చేస్తే ఇది ఇలా ఓ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనము కొత్త వెయిట్ అంటే మనం మళ్ళీ క్రాస్ చెక్ చేసుకున్న వెయిట్స్ ఇక్కడ అంటే సెకండ్ టైం వేయాలి. ఇప్పుడు ఫస్ట్కి మనం వెయిట్ వేసినాం, తర్వాత మళ్ళీ క్రాస్ చెక్ చేసుకున్నాం కదా, ఆ వెయిట్స్ ఇక్కడ వేసి మళ్ళీ సబ్మిట్ చేయాలి. అంటే అది ఫస్ట్, ఇది సెకండ్ వెయిట్ అనేది వస్తుంది. అయితే ఇక్కడ వెయిట్ హైట్ వేసేటప్పుడు మాత్రము కొంత జాగ్రత్తగా వేయాలి. ఎందుకంటే ఫస్ట్ గ్రోత్కి సెకండ్ గ్రోత్కి ఎక్కువ గ్యాప్ ఉండకూడదు. కాబట్టి పిల్లలను మళ్ళీ ఒకసారి తెప్పించుకొని గ్రోత్ చూసుకోండి, ఓకేనా?